మైసెల్ఫ్ లక్ష్మీ శంకర్, మాది కట్టంగూర్, నల్గొండ డిస్టిక్. నేను ఈ బిజినెస్లోకి వచ్చి ఎయిట్ మంత్స్ అవుతుంది. నేను ఖచ్చితంగా ఈ బిజినెస్ స్టార్ట్ చేయబట్టి ఆరు నెలలు అవుతుంది. నాకు ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత లైఫ్ చేంజ్ చేసుకోవడమే కాదు, నా పిల్లల లైఫ్ కూడా చేంజ్ చేసుకున్నాను. మా మా సార్ వచ్చేసి government employee, substation operator, current డిపార్ట్మెంట్లో చేస్తారు. అక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేసినా కూడా మా డ్రీమ్స్ అనేవి నెరవేరలేదు. ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత అక్కడ కార్ తీసుకోవడానికి కూడా ఊహించుకోలేదు. మేము సెకండ్ హ్యాండ్ కార్ కూడా తీసుకోవాలని అనుకోలేదు. ఈ బిజినెస్ లోకి వచ్చిన తర్వాత మేము కార్ తీసుకోవాలన్న ఆలోచన వచ్చింది. అంటే ఈ బిజినెస్ లో ఎంత డెప్త్ ఉందనేది బిజినెస్ లోకి వచ్చిన తర్వాత మాకు అర్థమైంది. కలలు ఆ, నెరవేర్చుకునే అవకాశం ఈ బిజినెస్ లో ఉందనేది మాకు అర్థమైంది. ఫస్ట్ నేను ఈ బిజినెస్ లోకి రాకముందుకు మన అనిల్ సార్, చౌగాన్ అనిల్ సార్, కారింగుల యాదగిరి సార్, సుమతి మేడం మా ఇంటికి వచ్చారు ఈ బిజినెస్ చెప్ప ప్లానింగ్ చెప్పడానికి. స్టార్టింగ్ లో మేము ప్రోడక్ట్స్ వాడదామంటే తర్వాత చూద్దాంలే అనుకున్నాము. కానీ మేడం మీరు వాడండి అని చెప్పి మాతో వాడిచి బిజినెస్ లోకి తీసుకురావడం జరిగింది. సార్ వాళ్ళు రాకపోతే, సార్ వాళ్ళ లిస్ట్ లో మా పేర్లు లేకపోతే మా లైఫ్ అనేది చేంజ్ కాకపోయేది. మేము ఎక్కడుండే వాళ్ళము, మా డ్రీమ్స్ అనేవి నెరవేరకపోయేది. మేము ఇంకా అదే జాబు అదే ఆ, అలాగే ఉండిపోయే వాళ్ళము. నేను వచ్చేసి హోమ్ మేకర్, అంటే శారీ బిజినెస్ చేస్తాను, స్టిచ్చింగ్ చేస్తాను, అలాగే మహిళా సంఘంలో బుక్స్ కూడా రాస్తాను, వివోఏగా పనిచేస్తాను. అక్కడ కూడా పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను వర్క్ చేశాను. కానీ నా లైఫ్ నా కలలు అనేవి నెరవేరలేదు. నా పిల్లలకు ఆ, ఏదైనా సరే వాళ్ళకి కావాల్సినవి కొని ఆ, కొనిపెట్టలేకపోయాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నా పిల్లల లైఫ్ అనేది చేంజ్ అవుతుంది అనేది నమ్మకం వచ్చింది. ఈ బిజినెస్ లోకి వచ్చిన తర్వాత కార్లు వస్తాయి, కార్లు వస్తాయి అనే కాదు, కార్లు వస్తున్నాయి, తీసుకుంటున్నాం కూడా. ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది. సబ్బు ఇందులో నేను చేసింది ఏం లేదు లీడర్స్, ఇక్కడ సబ్బు పేస్ట్ చేంజ్ చేసిన అంతే. Thank you leaders.